హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మేము తిరుమలగిరిలోని స్వయంభు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ ట్రెక్కింగ్ చేసి గుట్ట పైకి ఎక్కాలన్నమాట. గుట్ట పైన వాటర్లో స్వయంభుగా వెంకటేశ్వర స్వామి నిలిచారని అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇలా వాటర్ పైన, గుట్ట పైన వాటరు, వాటర్లో దేవుడు టెంపుల్ అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇగో ఇక్కడే వెంకటేశ్వర స్వామి నిలిచింది. ఆ వాటర్లో మేము దీపాలు వదలడానికి వెళ్ళాము. అక్కడ దీపాలు వదిలిన తర్వాత ఆ వాటర్ ఇక్కడ పైకి ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ స్టెప్స్ కూడా ఏముండవు. కొంచెం ఎక్కాలనుకున్న వాళ్ళకి అడ్వెంచర్గా బాగుంటుంది, ట్రై చేయండి. నాకైతే భయం వేసింది, నేను హాఫ్ వరకు ఎక్కి దిగేశాను. అసలు చేపలు మాత్రము కొన్ని కోట్ల చేపలు ఉండొచ్చు, చిన్న చిన్న చేపలు, టాటాయిస్లు చాలా ఉన్నాయి. ఇక్కడైతే మేము ఇంకా కార్తీక మాసం దీపాలు అయితే వదిలాము ఈ వాటర్లో. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.